This way ma'am, please. Walking to the car.
Gurung Gurung
Ma'am, welcome to Singapore ma'am.
మీది తెలుగు ఛానలే కదా?
అవును మ్యామ్.
తెలుగులోనే ప్రశ్నలు అడగండి.
ఓ తెలుగు మహిళ, ఓ సామాజిక కార్యకర్త నుంచి ఎంత ఎత్తుకెదిగి హార్ట్ సర్జరీ చేయించుకుని మరీ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి విదేశాంగ మంత్రి అయినందుకు మేమెంతో గర్వపడుతున్నాం మ్యామ్. ఈ భేటీ గురించి కొంచెం చెప్తారా?
ధన్యవాదాలు. సింగపూరు భారతదేశము ఆర్థిక పరంగా ఎన్నో రకాలుగా కలిసి పనిచేస్తున్నారు. భద్రతా విషయంలోనూ అలాగే పనిచేయాలని ఇరు దేశాల నాయకులు భావిస్తున్నారు. అందువల్ల కొన్ని అగ్రిమెంట్స్ మీద సంతకం పెట్టడానికి ఇక్కడికి వచ్చాను.
ఈ అగ్రిమెంట్ ని చైనా వ్యతిరేకిస్తున్నట్టు చెప్తున్నారే.
ఒక మంచి కార్యం చేపట్టేటప్పుడు కొంత వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది.
మన తెలుగువారి నివాస ప్రాంతంలో జరిగిన విపత్తు గురించి మీ అభిప్రాయం?
చాలా దురదృష్టకరమైనది. చనిపోయిన వారిలో చాలా మంది చిన్న వయసు వారు. వాళ్ల కుటుంబాల్ని కలిసి ధైర్యం చెప్పాలని అనుకుంటున్నాను. భారతీయులు ఏ దేశంలో ఉన్నా వారికొక సమస్య వస్తే మా ప్రభుత్వం అండగా ఉంటుంది. అందులోనూ తెలుగువారికి ఒక సమస్య అంటే మొదటి వ్యక్తిగా ఖచ్చితంగా అక్కడ ఉంటాను.
Thank you ma'am.
Ma'am ma'am one sec ma'am. Ma'am
Angel plan లో ఏ చేంజ్ లేదు. లిటిల్ ఇండియాకి వెళ్ళకపోతే మీడియా రెస్పాన్స్ తప్పుగా ఉంటుందని మ్యామ్ ప్లాన్ మార్చుకోవడం లేదు.
సార్, మన సైడ్ అంతా రెడీ సార్. హ్యాకింగ్ థ్రెట్ ఉన్నందువల్ల ఏంజల్ వచ్చే దారిలో mobile signals, traffic signals jam చేశాం సార్. అన్ని శాటిలైట్స్ ని మానిటర్ చేస్తున్నాం.
Okay, copy. Angel security over Singapore police. Kindly update status and location. Angel's on the way.
Gurung.
Yes ma'am.
ఫోన్లో రోమింగ్ పనిచేయట్లేదు, ఏంటో చూడండి.
Madam, security protocol, hacking threat ఉందంట. మనం హోటల్కి వెళ్లే వరకు మొబైల్ ఫోన్స్, గ్యాడ్జెట్స్ ఏవి యూజ్ చేయలేం. సింగపూర్లో ఇంత కట్టుదిట్టం మేము ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాం.
రే, మనం ఎందుకు ఇక్కడ ఉంచోవడం? వెళ్ళి పని చూద్దాం రారా.
ఈ రోజు ఇక్కడే రా పని.
ఏ
ఇక్కడ ఏదో జరగబోతుంది.
అయితే ఇక్కడ ఏం జరిగితే మనకేంట్రా? ఎవడో ఒకరిని పట్టుకుని నీకు తెలిసిందంతా చెప్పావు. పోలీస్, మిలిటరీని చాలా మంది ఉన్నారు. ఇంతకు మించి నీకేంటి పని?
మన కళ్ళ ముందు ఎవడో ఒకడు మన వాళ్ళని చంపేశాడు. చూస్తూ ఊరుకోమంటావా? చెప్పరా.
రే సూర్య, నువ్వు పంపించిన లిస్ట్ చూశాను. వీటితో లాంగ్ రేంజ్ లో ఉన్న శాటిలైట్స్ ని హ్యాక్ చేయడం కుదరదు.
మరి
వీటిలో సగం ఎక్విప్మెంట్స్ ఓన్లీ మెడికల్ ఇండస్ట్రీలో యూజ్ చేసేవేరా. షార్ట్ రేంజ్ ఐటమ్స్. ముఖ్యంగా హ్యాక్ చేసేవాడు వంద మీటర్ల డిస్టెన్స్ లోనే ఉండాలి.
హండ్రెడ్ మీటర్స్ రేడియస్లోనా?
రే, ఏం చేస్తున్నా?
ఒక నిమిషం ఉండు.
అందరికీ నమస్కారం. ఇక్కడ జరిగిన దుర్ఘటన ఎంతో బాధాకరం. దీన్ని పూర్తిగా విచారించి తగిన పరిహారం చెల్లించాల్సిందిగా సింగపూర్ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలనుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మేం చేస్తాం.
రే సూర్య,
టీమ్
మానవతా దృక్పథంతో భారత ప్రభుత్వం మీ అందరికీ తోడుగా ఉంటుంది.
వీటితో లాంగ్ రేంజ్ లో ఉన్న శాటిలైట్స్ ని హ్యాక్ చేయడం కుదరదు.
Short range items.
రాబోయే రోజుల్లో
Get him!
Drop the gun. Drop the gun now.
Ma'am, ma'am.
Down, do not Freeze!
Guards!
Stay there.
Careful! Careful! Angel has been shot. I repeat, Angel has been shot.
Gurung, తను అలాంటి వాడు కాదు. ముందు హ్యాండ్ కప్స్ రిమూవ్ చేయండి.
సార్.
సార్, వీడు మా ఏరియానే సార్. వీటి గురించి నాకు బాగా తెలుసు సార్. వీడితో నన్ను కొంచెం మాట్లాడివ్వండి.
That is the problem now. నిన్న మీరిద్దరూ మాట్లాడుకున్నది మాకు తెలుసు. I'm sorry, I have to do this. Situation take over చేయమని నాకు ఆర్డర్స్ వచ్చాయి. You need to be detained.
పచారీ కొట్టుందంటగా నీకు? ఎయిమ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎవరి ట్రైనింగ్? ఐఎస్ఐఎస్, లష్కర్ ఈ తోయిబా?
మీరు ఆలస్యం చేసే ఒక్కో నిమిషం ఆ హంతకుడు తప్పించుకోవడానికి అవకాశం ఇస్తున్నట్టే.
మినిస్టర్ని షూట్ చేశావు, స్పాట్లో గన్తో దొరికావు. ఇప్పుడు ఇంకెవన్నా హంతకుడు అంటున్నావు?
ఇంకో రెండు నిమిషాల్లో మీ ఫోన్ రింగ్ అవుతుంది. ఆ తర్వాత మీరే నన్ను హెల్ప్ అడుగుతారు.
Do it.
Rules ప్రకారం ఇదంతా తప్పు. నా ఆఫీస్కి వచ్చి నన్నే కంట్రోల్ చేస్తారా?
ఏ ఆర్గనైజేషన్ ఇది? ఎన్ని నెలలుగా ప్లాన్ చేశారు చెప్పరా? Yes doctor.
Yeah, you go ahead. Sir, madam is stable. Bullet remove చేసేసాం అండ్ she safe.
Thank God.
కానీ ఒక ముఖ్యమైన విషయం, వాడు ఆవిడని షూట్ చేసింది చంపడానికి కాదు, కాపాడడానికి.
వాట్? కొంచెం అర్థమయ్యేలా చెప్పండి డాక్టర్.
మినిస్టర్కి హార్ట్ ప్రాబ్లం ఉన్నందువల్ల పోయిన సంవత్సరం ఆవిడకి పేస్ మేకర్ ఫిక్స్ చేశారు. ఒక పర్టికులర్ బ్యాండ్విత్లో డాక్టర్స్ దాన్ని రిమోట్ మానిటరింగ్ చేసే వీలుంది. రెండో పేస్ మేకర్ని ఫిక్స్ చేసేటప్పుడే ఆ డేటాని అనలైజ్ చేశాం. నార్మల్గా హార్ట్ బీట్ సెవెంటీ నుండి హండ్రెడ్ లోపు ఉంటుంది. కానీ షూట్ చేసినప్పుడు minister heart beat two hundred దాటింది. This is quite unnatural. ఎవరో పేస్ మేకర్ని హ్యాక్ చేశారు.
Is it possible? Face మేకర్ని hack చేయడం సాధ్యమా?
సార్, టూ థౌజండ్ టెన్లో అమెరికన్ వైస్ ప్రెసిడెంట్కి వచ్చిన ఆపదలో ఆయన పేస్ మేకర్లో ఉన్న వైర్లెస్ కంట్రోల్ని ఆఫ్ అయ్యేలా చేశారు.
ఓ,
So it's very much possible. మన ఎవ్వరికీ తెలియని ఒక విషయం ఆ మినిస్టర్ని షూట్ చేసిన వాడికి తెలిసినట్టుంది. అక్యూరేట్గా ఏం చేసి కరెక్ట్గా పేస్ మేకర్ని కొట్టాడు.
ఈ విషయంలో నువ్వు చాలా హెల్ప్ చేసావని ఇతని మూలంగా తెలుసుకున్నాను. I'm sorry, but I need explanations.
ఒక గ్లాస్ నీళ్లు కావాలి,
వాట్?
గ్లాస్ నీళ్లు కావాలి. మినిస్టర్ మీరు వేసిన ఫస్ట్ రూటు చాలా సేఫ్ అని చెప్పొచ్చు. అటాక్ చేయడం చాలా కష్టం. కానీ అందులోంచి అవన్నీ బయటికి రప్పించడానికే మా తెలుగు కమ్యూనిటీలో గ్యాస్ బ్లాస్ట్ చేశాడు. నేను ఎంత పెద్ద రిస్క్ తీసుకున్నానో నాకు తెలుసు, కానీ నాకు వేరే దారి తెలియలేదు. దేవుడి మీద భారం వేసి షూట్ చేశాను. కానీ అంతకుముందు ఇదంతా చేసిన వాడిని పట్టుకోవడానికి మీ అందరికీ ఓ దారి ఉంది.
చెప్పు.
ఒకటి, నా హ్యాకర్ ఫ్రెండ్ చెప్పినట్టు ఆ ఎక్విప్మెంట్ రేంజ్ వంద మీటర్లే. సో దాన్ని ఆపరేట్ చేసిన వాడు ఆవిడున్న చోటు నుంచి వంద మీటర్ల డిస్టెన్స్లోనే ఉండుండాలి. అది వాడి ప్రైవేట్ స్పేస్ అయి ఉండాలి. ఇదంతా చూస్తుంటే వెనకాల ఉండే గ్రాండ్ హోటల్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. లెవెన్త్ ఫ్లోర్ వరకు ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి. ట్వెల్త్ ఫ్లోర్లో ఏ డిస్టర్బెన్స్ లేదు. వాళ్ళ లేఅవుట్ని బట్టి చూస్తుంటే రైట్ వింగ్లో ఉండే చివరి మూడు రూమ్స్లో ఒకటే ఉండాలి. ఇప్పుడు వెళ్తే ఈజీగా పట్టుకోవచ్చు.
ఏంటి జోక్ చేస్తున్నావా? షూట్ చేసిన వాడు ఇంకా అక్కడే ఉంటాడు అనుకుంటున్నావా?
ఎందుకని సడన్గా సిగ్నల్ కట్ అయిందని పిచ్చెక్కి ఆలోచిస్తూ ఉంటాడు. అనుమానం రాకూడదని వెంటనే చెక్అవుట్ చేయడు. టూరిస్ట్లో ఉండి రేపు మార్నింగే చెక్అవుట్ చేస్తాడు.
Guru sir, take your team and go.
Yes sir. Move move keep moving. Moving up to twelfth floor.
ఐదుగురు పైకి వస్తున్నారు. Minister security team. పారిపోలేను, పారిపోను కూడా. ఇంత పెద్ద మిషన్ ఫెయిల్ అయింది. నా జీవితంలో మొట్టమొదటిసారి నేను చేసింది పోలీసులు కనిపెట్టారు. దీని వెనుకున్న పోలీసోడిని నేను కలిసి తీరాలి. ప్లాన్ బి ఇనిషియేట్ చేయమను.
One two zero one, one two zero two. Clear. Free. Approaching suspect. Move.
అన్ని మన ఫోటోసే sir.
Suspect confirmed. I repeat, suspect confirmed. Room number one two zero three, all evidence found. Shifting to police headquarters.
Well done sir.
Meera ఎలా ఉంది? నీకు పెళ్ళై ఆరు నెలలే అవుతుంది కదా.
It's better you don't open your mouth.
ఇవాళ మండే. వాడి పెళ్ళం IT company food కోర్ట్లో భోంచేస్తూ ఉంటుంది. క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఏమైనా జరగచ్చు కదా.
హే, ఇంకొక మాట మాట్లాడేమనుకో తప్పించుకోవడానికి ట్రై చేశామని ఎన్కౌంటర్.
అపర్ణ నీ ఆరేళ్ల కూతురు. తన స్విమ్మింగ్ పూల్లో మునిగితే విపత్తులాగే ఉంటుంది కదా. ఎవ్వరికీ అనుమానం రాదు.
ఇంత ప్లాన్ చేసిన నేను మినిస్టర్ సెక్యూరిటీ టీంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకోకుండా ఉంటానా? ఎన్ని నెలల ప్లానో తెలుసా అయితే? నా వాళ్ళు అన్ని చోట్ల వెయిట్ చేస్తున్నారు. నేను నో వన్ మెసేజ్ చేయకపోతే మీ ఒక్కొక్కరి ఫ్యామిలీలో ఒక్కొక్కరు పోతారు. బ్యాంక్లో పనిచేస్తున్న నీ పెళ్ళాం దగ్గర నుంచి ఇదిగో ఈ బండి డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ శర్మ, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళ అమ్మ వరకు అందరూ ఇవాళ చావబోతున్నారు. కానీ భయపడకండి, మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఓ అవకాశం ఉంది. ఇంకో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో రాబోయే టన్నెల్ లోపల నా మనిషి ఒకడు ఇదే డ్రెస్ వేసుకొని వెయిట్ చేస్తున్నాడు. నాకు బదులుగా వాడిని అప్పగించండి. ఈ విషయం మీ ఆరుగురికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. సింపుల్. పది సెకండ్లున్నాయి, ఆలోగా డిసైడ్ అవ్వండి. ఆ టన్నల్ దాటితే నేను తలుచుకున్నా మీకు హెల్ప్ చేయలేను.
చీఫ్, నా wife.
Stop the vehicle.
Bharat, stop the car.
Good decision chief. ఎప్పట్లాగే టెర్రరిజం అని చెప్పి కేసు క్లోజ్ చేసేయండి. నాకు ఒకే ఒక విషయం తెలియాలి. నేను ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినా నా హోటల్ రూమ్ వరకు వచ్చి కనిపెట్టారే, ఈ కేసు క్రాక్ చేసింది ఎవరు? సింగపూర్ పోలీసా? ఓ, మీలాంటి ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్సా? మరెవరు?
వాడు లిటిల్ ఇండియాలో ఓ పచారీ కొట్టోడు.
పచారి కొట్టోడా?